హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. మొత్తానికి మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉంది అనేది మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. మొంథా తుఫాన్ అయితే స్టార్ట్ అయినట్టుంది. మొత్తం మేఘాలన్నీ కూడా క్లౌడీగా ఉన్నాయి. వర్షం పడేటట్టుగా మేఘాలు అవి వేసేస్తున్నాయి అండి ఫుల్గాను. అసలు మార్నింగ్ సెవెన్ అయ్యిందా లేకపోతే ఈవినింగ్ సిక్స్ అయ్యిందా అనేది తెలియకుండా ఉన్నట్టుందన్నమాట. ఈ రోజంతా కూడా చీకటి చీకటిగానే ఉందండి. అందులోకి కరెంట్ ఒకటి కట్ అయ్యింది రాత్రి. ఇలా తుఫాన్ అని చెప్పి తెలియజేయగానే నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాను అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఇవి అందరికీ తెలిసినవే అయినప్పటికీ తెలియని వారు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే మీతో షేర్ చేయడం జరుగుతుందండి. ఏమండి, లాస్ట్ టైం మాకు తుఫాన్ వచ్చినప్పుడు మేము చాలా ఇబ్బంది పడ్డామండి. అది అనుకోకుండా వచ్చిందనమాట, ఎవరూ తెలియజేయలేదు. అంటే అది తుఫాన్ కాదు, వర్షం ఏమీ రాలేదు, వరద కింద వచ్చేసిందండి. వాటర్ అయితే వరద కింద వచ్చేసి ఇంట్లో సగం సామాన్లు పైనే పోయాయండి. కాబట్టి ఇప్పుడైతే కొంచెం తుఫాన్ తుఫాన్ అని ముందరే హెచ్చరిస్తూ ఉన్నారు కాబట్టి ముందుగానే కరెంటు పోతుందని గ్రహించి వాటర్ అయితే పట్టేశానండి. నా దగ్గర ఉన్న బిందెలతోనే కాకుండా పెద్ద పెద్ద గిన్నెల్లోకి, గంగాళాల్లోకి కూడా వాటర్ అయితే తీసుకున్నాను. అలాగే వాటర్ బాటిల్లో ఇంట్లో ఉన్న వాటర్ బాటిల్ అన్నింటినీ కూడా ఫిల్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మెయిన్ వాటరే కదండి కావాల్సింది, కాబట్టి వాటర్ అన్నీ కూడా ఫిల్ చేసేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే కరెంట్ పోయిందంటే ప్యూరిఫైయర్ పనిచేయదు. మహా అయితే అందులో ఒక ఎనిమిది లీటర్ల వరకు వాటర్ ఉంటాయేమో అంతేనండి. కరెంటు వచ్చేంత వరకు అవి సరిపోతాయో లేవో తెలియదు కాబట్టి నేను వాటర్ అయితే ఫిల్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. అనుకున్నట్టుగానే నిన్న నైట్ కరెంట్ అయితే కట్ అయిందండి. సోమవారం నైట్ నుంచి కూడా కరెంట్ అయితే లేదు. బేభత్సమైన గాలులతో వర్షంతో మొంథా తుఫాన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. నిన్న నైట్ నుంచే వర్షం పడుతూ ఉంది. ఈసారి ఏదేమైనా కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి కింద రెండోరల్లో ఉన్నటువంటి వస్తువులు తీసేసి పైకి అయితే పెట్టడం జరిగిందండి. ఎందుకంటే మేము లాస్ట్ టైము అంటే అనౌన్స్మెంట్ లేకుండా వచ్చిన వరదకి చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. చాలా వస్తువులు పోయినాయి. మేమే కాదండి, మా ఏరియాలో మా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులే పడ్డారు. ఇంచుమించు ఒక్కొక్కరికి రెండు మూడు లక్షల పైన ఆస్తి నష్టం అయితే జరిగిందండి. అందులోకి మాది రెంట్ హౌస్ కావడంతో మేము చాలా ఇబ్బంది పడ్డామని చెప్పచ్చండి. ఎందుకంటే మా రెంట్ హౌస్ కాబట్టి వాళ్ళకేమో ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయిపోయింది. మాకు వచ్చేసి మాది కారు మునిగిపోయింది, రెండు బైకులు మునిగిపోయాయి, ఇంట్లో మొత్తం సామాన్ అండి, రెండు మంచాలు, రెండు టీవీలు, ఫ్రిడ్జు, వాషింగ్ మిషన్, ఇన్వర్టర్, కిచెన్లో సామాన్లు, బట్టలు అన్నీ కూడా పోయాయండి. ఇంకా దురదృష్టం ఏమిటి అంటే మేము ఆ సామాన్లు అప్పుడే కొనుక్కున్నాం అనమాట. అంటే మేము ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ పైన అవుతున్నా సరే మేము పెద్దగా సామాన్లు ఏం తీసుకోలేదండి. ఎందుకంటే రెంట్ హౌస్ కాబట్టి ఆ తర్వాత మళ్ళీ మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడతాము అన్న ఉద్దేశంతో కొన్ని సామాన్లే తీసుకున్నాము. అంటే జస్ట్ కిచెన్ వరకు, అలానే మనకు కావాల్సిన బట్టలు అవి ఎంతవరకు కావాలో అంతవరకునే తీసుకున్నాం అనమాట. కానీ ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ అయిపోతుంది కాబట్టి ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు హాల్ అది కొంచెం ఎలా అయినా ఈ వస్తువులు ఏమీ లేకపోతే కొంచెం హాల్ ఒకటే కనిపించడం, బెడ్రూమ్స్ ఒకటే కనిపించడం ఇలా ఉండేదన్నమాట. అప్పుడు ఒక్క బెడ్డే ఉండేదండి. మేము ఏం చేసామంటే సరేలే అని చెప్పేసి మెల్లగా చీటీలు వేసుకుని దగ్గర దగ్గర ఒక రెండు మూడు లక్షల చీటీలు వేసుకున్నాము.
వేసుకుని ఒకేసారి కొన్ని వస్తువులు కొనడం జరిగిందండి. ఒక పెద్ద మంచము, అలానే సోఫా సెట్లు, డైనింగ్ టేబులు, ఈ మూడు కూడా ఇంచుమించు ఆగస్ట్ నెలలో కొన్నాము. నవంబర్ నెలలో వరద వచ్చేసింది అనమాట. ఇక్కడ చుట్టుపక్కల కూడా వాటర్ అయితే నిలుస్తూ ఉందండి. దీన్ని చూసేసరికి నాకు ఆ వరదే గుర్తొచ్చింది. అలానే భయం భయం కిందే అనిపించిందండి, కానీ ఏమీ లేదు. అంటే ఒకసారి పడున్నామోలని వాటర్ అనేసరికి, వరద అనేసరికి కాస్త భయంగా అనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఈ రోజంతా కూడా ఇలా చీకట్లోనే వంట అయితే చేసేసామండి. అంటే ఇన్వర్టర్ బ్యాటరీ అయితే ఛార్జింగ్ ఉంది, కాకపోతే నైట్ కరెంట్ వస్తుందా లేదా అన్న విషయంపై క్లారిటీ లేదు కాబట్టి ఉన్న ఈ కాస్త వెలుగులోనే వంట వంట అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. కిటికీ తలుపులు అలాగే మెయిన్ డోరు ఇవన్నీ తీసినా సరే ఇంట్లోకి పెద్దగా వెలుగైతే రావట్లేదండి. ఎందుకంటే శుభ్రంగా మబ్బు పట్టేసింది కాబట్టి పెద్దగా వెలుగైతే రావట్లేదు. ఇక్కడ వాటర్ దియాస్ అయితే పెట్టానండి కాస్త వెలుగు కోసం. ఈరోజు దీపారాధన ఇలా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. ఓవైపు పవర్ లేకపోయినా సరే ఫోన్లో బిగ్ బాస్ వస్తుంది కదండి హాట్స్టార్లో, అలా బిగ్ బాస్ పెట్టుకుని మరీ వంట చేసేసాను అనమాట. ఇంక ఇల్లు అంతా కూడా చాలా చీకటిగా ఉందన్నమాట. ఓవైపు కాస్త బెరుగ్గా కూడా ఉందండి. అంటే చెప్పాను కదా ఆల్రెడీ మేము ఇలా వరదని ఫేస్ చేసాము అని చెప్పేసి. అందులోకి రెడ్ అలర్ట్ ఒకటి ఇచ్చారండి, దానివల్ల ఇంకాస్త భయపడుతూ ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. ఫోర్ థర్టీకే చూడండి మొత్తం ఏదో చీకటి పడిపోయినట్టుందనమాట. అక్కడక్కడ వాటర్ దీపాలు అయితే పెట్టానండి. నాకు ఈ వాటర్ దీపాలు చాలా బాగా యూజ్ అయినాయి. ఇక లాస్ట్ టైం వరదలు మునిగిపోయినటువంటి సోఫాలేనండి ఇవి. వీటిని ఎండబెట్టేసి ఇవే వాడుతూ ఉన్నాము. ఇంక ఇలా వచ్చేసాయి అనమాట. మావే కాదండి, మా చుట్టుపక్కల వాళ్ళ అందరివి కూడా అదే ప్రాబ్లం. అప్పుడు అందరు సోఫా సెట్లు అవి తడిచిపోయాయి. ఏమంటే కేవలం అరగంటలోనే వాటర్ వచ్చేసిందండి అప్పుడు. ఆ రోజు కూడా కార్తీక సోమవారమేనండి. టెంపుల్కి వెళ్ళి దీపారాధన చేసుకుని ఇంటికి వచ్చాము. మా పాపకి స్కూల్కి టైం అయిపోతుంది అని చెప్పేసి నేనైతే జడ వేస్తూ ఉన్నానండి. మా వారు వాటర్ can తీసుకురావడానికి వెళ్ళారు. ఆయన వాటర్ క్యాన్కి వెళ్ళి వచ్చేసరికి మొత్తం వాటర్ అన్నీ కూడా మోకాళ్ళ లోతుల్లోకి వచ్చేసాయండి. ఎవరు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. ఒకళ్ళిద్దరు వచ్చి మాత్రం అన్నారనమాట, ఈ వాటర్ అన్నీ ఒక అరగంటలో క్లియర్ అయిపోతాయండి, మీరేం కంగారు పడొద్దు అని చెప్పేసి ఒకళ్ళిద్దరు వచ్చేసి అన్నారండి. కానీ వాటర్ క్లియర్ అవ్వకపోగా ఇంకా ఎక్కువైపోయినాయి అనమాట. మోకాళ్ళ దాకా వచ్చిన వాటర్ ఇంటి లోపలికి కూడా వచ్చేసాయి. ఇంచుమించు ఒక మనిషి మునిగిపోయేంత లోతుతో అయితే వాటర్ అయితే వచ్చేసాయి. మేమందరం కూడా మేడపైకి వెళ్ళి తల దాచుకున్నామనే చెప్పచ్చు. ఇంకా అదృష్టం ఏంటంటే ఆ రెండు రోజులు కూడా వర్షం లేదండి. ఓన్లీ వరదే, వాటర్ మాత్రమే వచ్చింది కానీ వర్షం లేదు. మేము అప్పుడే కొత్త కారు కూడా తీసుకున్నాం అనమాట. మా అదృష్టమో దురదృష్టమో అన్నీ కొత్తగా కొనుక్కున్నప్పుడే వరదొచ్చిందనమాట. మొత్తం కారు అయితే నాశనం అయిపోయిందండి. షోరూమ్కి తీసుకెళ్తే వాళ్ళు టోటల్ లాస్ కట్టేస్తాము అని చెప్పేసి అన్నారు. పోనీ అలా అయినా కడితే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటే వాళ్ళు కేవలం రెండు మూడు లక్షలకు మాత్రమే టోటల్ లాస్ కట్టారండి. కారు కాస్ట్ వచ్చేసి అప్పుడు తొమ్మిది లక్షలు.
ఈఎంఐలు అదేనండి వడ్డీ రేట్లు అన్నీ కలుపుకొని పదకొండు లక్షల వరకు అయ్యిందనమాట. అంటే ఫైవ్ ఇయర్స్ కట్టాలి కదా. మేము అప్పటికి కేవలం పంతొమ్మిది నెలలు మాత్రమే కట్టాము. అంటే కారు కొని కేవలం పంతొమ్మిది నెలలు మాత్రమే అయ్యిందండి. పంతొమ్మిది నెలల తర్వాత వరద వచ్చేసింది అనమాట. అలానే రెండు బైక్స్ ఆల్మోస్ట్ అన్నీ కూడా పోయినాయండి. ఇక కారుని షోరూమ్కి తీసుకెళ్తే టోటల్ లాస్ అన్నారు అని చెప్పేసి మళ్ళీ మేమే దానిని రిపేర్ చేయించుకోవడం జరిగిందండి. కారుకు ప్రత్యేకించి రెండు లక్షల యాభై వేలు అయ్యిందండి. మేము చేసిన ఒక చిన్న మంచి పని ఏంటంటే ఇన్సూరెన్స్ కట్టడం. దాని వలన ఒక లక్ష యాభై వేల వరకు కవర్ అయ్యింది. కానీ కారుకి ఇంటికి ఉన్నటువంటి ఇన్సూరెన్స్లు వస్తువులు ఉండవు కదండి, కాబట్టి ఈ వస్తువులన్నీ కూడా పోయాయండి. మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనుక్కుంటూ వస్తున్నాము. ఈ సోఫాలు ఉన్నాయంటే అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదనమాట. ఎక్కడే అక్కడ వదిలేసాము. ఓన్లీ మాకు ఏమైతే అవసరమైనవో ముఖ్యమైనవి అవి మాత్రమే గబగబా ఒక సూట్ కేసులాగా సర్దుకుని మేడపైకి పరిగెట్టాము. ఈ కుర్చీలు అన్నీ కూడా పోయినాయండి. ఇంకా వాటినే ఎండబెట్టుకుని వాడేస్తూ ఉన్నాము. ఇంకా పరుపు అయితే చెప్పనవసరం లేదు, చూడండి ఇంక ఎలా అయిపోయింది. దీనిని కూడా ప్రస్తుతానికి దానినే ఒక నెల రెండు నెలలు ఎండలో వేసి ఇప్పుడైతే వాడుతూ ఉన్నామన్నమాట. ఒక మంచం అయితే పూర్తిగా డ్యామేజ్ అయిపోయిందండి. ఇంకొక మంచాన్ని ప్రజెంట్ వాడుతున్నాము. ఇది కూడా కొంచెం డ్యామేజ్ అయ్యింది, అయినా సరే వాడేస్తూ ఉన్నాము. అన్నీ ఒకేసారి కొనుక్కోలేం కదా. అలానే టీవీ కూడా పోయిందండి. రెండు టీవీలు పోయాయి. ఒకటి హాల్లో టీవీ, ఇంకొకటి బెడ్రూమ్లో ఉండేదండి. రెండు టీవీలు అయితే పోయాయి. అలాగే డైనింగ్ టేబుల్ కుర్చీలన్నీ కూడా ఇంక ఇలాగ మరకల కింద అడిపోయి నాశనం అయిపోయాయి. అంటే బురద అనమాట మొత్తం. అప్పుడు ఎంత క్లీన్ చేసినా పోలేదండి. వీటన్నిటినీ కూడా మేము కిందేం వదిలేయలేదండి. అన్నీ కూడా పైన అంటే మనకి కౌంటర్ టాప్ గట్లు అవి ఉంటూ ఉంటాయి కదా, వాటి మీద అన్నీ కూడా పెట్టేశాం. అయినా కూడా ఇవి కూడా తడిచిపోయినాయండి. అంత ఎక్కువ వరద వచ్చిందనమాట. డైనింగ్ టేబుల్ అయితే ఈ కోళ్ళు కూడా మొత్తం పోయినాయండి. ప్రస్తుతానికి వీటిని అలానే వాడేస్తూ ఉన్నాము. అలాగే ఫ్రిడ్జ్ అయితే వాటర్లో తేలిపోయి కిందకి పడిపోయిందండి. ఫ్రిడ్జ్ పోయింది. తర్వాత ఫ్రిడ్జ్ కొనుక్కున్నాం ఇది. అలానే వాషింగ్ మిషన్ పోయింది, ఇన్వర్టర్ పోయింది. వాషింగ్ మిషన్ ఇప్పటికీ కొనలేదండి, మళ్ళీ కొనుక్కోవాలి కొత్త. ఇవన్నీ కూడా అప్పుడు బాగు చేయించామండి. బాగా అయ్యాయి, బాగానే వర్క్ అవుతున్నాయి. కాకపోతే మేము ఈ ఇంటికి మారకముందు వేరే ఇంట్లో ఉండేవాళ్ళం కదండి. అక్కడ వాళ్ళు పైన స్టేర్ వేస్తున్నారనమాట. అలా స్టేర్ వేసే క్రమంలో గోడ ఏదో పడిపోయిందండి. అంటే పైన కడతా ఉంటారు కదా పెట్టగోడ, ఆ గోడ పడిపోయిందనమాట. అప్పుడు మాకు వాషింగ్ మిషన్ బయటే ఉండేదండి. ఆ గోడ ఏమైందంటే ఈ వాషింగ్ మిషన్ మీద పడిపోయింది. అప్పటి నుంచి ఇందులో నుంచి ఒక జిగురు కింద ఒక లిక్విడ్లా కారుతూ ఉందండి. వాషింగ్ మిషన్ అయితే పనిచేస్తుంది, కాకపోతే ఈ జిగురు కింద కారింది, ఈ లిక్విడ్లా ఉండదు. ఇది ఎంత క్లీన్ చేసినా సరే పోవట్లేదండి, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉందన్నమాట. నాకు తెలిసి లోపల ఏమన్నా డ్యామేజ్ అయ్యింది అనుకుంటున్నాను. వీలు చూసుకుని కొత్త వాషింగ్ మిషన్ కూడా కొనుక్కోవాలండి. ప్రస్తుతానికి టీవీ అలానే ఫ్రిడ్జ్ మాత్రమే కొత్తవి కొన్నామండి. అలానే స్టవ్ ఒకటి కొత్తది తీసుకున్నాం అనమాట. అంటే అన్నీ ఒకేసారి కొనుక్కోలేం కదా, అప్పుడంటే చీటీలు ఉన్నాయి కాబట్టి ఒకేసారి వెళ్ళి తీసేసుకున్నాము. అంటే అన్నీ తీసుకోలేదండి అప్పుడు కూడా. మంచము అలానే సోఫా డైనింగ్ టేబుల్ ఈ మూడే తీసుకున్నాము. మిగిలినవన్నీ కూడా అప్పుడు అప్పుడు కొనుక్కున్నవే. ఫ్రిడ్జ్ కానివ్వండి, వాషింగ్ మిషన్ కానివ్వండి, ఏసీ కానివ్వండి, టీవీలు కానివ్వండి, ఇవన్నీ కూడా మా వారు పెళ్ళికి ముందే కొని ఉంచారండి. కాకపోతే అవన్నీ ఇప్పుడు వరద వచ్చినప్పుడు పోయినాయండి, అంతే. ఇంక మరి అది మన చేతులలో ఉండదు కదా. ఈ వాషింగ్ మిషన్ కూడా నేను ఇక్కడికి వచ్చే ముందే మా వారు కొనిపెట్టారనమాట. మళ్ళీ అన్నీ కొత్తవైతే కంపల్సరీ తీసుకోవాలండి. ప్రస్తుతానికి ఫ్రిడ్జ్ తీసుకున్నాము, అలానే టీవీ తీసుకున్నాము, అలానే గ్యాస్ స్టవ్ తీసుకున్నామండి, అంతే. ఈ ఇంట్లోకి వచ్చాక వాటర్ ప్యూరిఫైర్ ఒకటి వేయించుకున్నాము, అంతేనండి. మిగిలినవి మెల్లగా ఒకటి ఒకటి తీసుకోవాలి. పరుపు తీసుకోవాలండి. ఆ తర్వాత వాషింగ్ మిషన్ కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక ఈ సోఫా సెట్ల జోలికి కానీ డైనింగ్ టేబుల్ జోలికి కానీ వెళ్ళకూడదని అనుకుంటున్నానండి. ఇవి తర్వాత చూద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. అప్పుడు ఇంత ఇబ్బంది పడ్డాం కాబట్టే ఇప్పుడు అవన్నీ దృష్టిలో పెట్టుకుని చాలా వరకు ఇంపార్టెంట్ అయిన వస్తువులన్నింటినీ కూడా ఒక బ్యాగ్లో పెట్టుకోవటం, అలానే కింద రెండర్లలో ఉన్నటువంటి బట్టలు తీసేసి పైకి పెట్టడం, ఇలాంటివన్నీ చేసుకున్నామండి. ఎందుకంటే అప్పుడు మావి బట్టలు కూడా అలాగే తడిచిపోయాయండి. ఆల్మోస్ట్ బీరువాలో మూడు అరల వరకు కూడా వాటర్ వచ్చేసాయి. మొదటి అరలో బట్టలు కొంచెం ఉతికితే బాగానే వచ్చాయి, కానీ మిగిలిన రెండు అరల్లో బట్టలు ఉతకడానికి కూడా పనికిరావండి, అంత బురద పట్టేసి ఉన్నాయన్నమాట. ఇక అవన్నిటినీ కూడా పాడేసాము అప్పట్లోనే. దుప్పట్లు, కర్టెన్లు, బెడ్షీట్స్, బట్టలు, ఇంట్లో వాడుకునేటటువంటి కొన్ని సామాగ్రిలు, అంటే కిచెన్లో మనం కిందర్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, అవైతే ఇంకా దుమ్ము కొట్టుకుపోయాయండి. చాలా వరకు కొన్ని క్లీన్ చేసుకున్నాను, ఇంకొన్ని అయితే క్లీన్ చేసినా సరే అసలు ఆ స్మెల్కి ఇంకా వాటిని వాడలేకపోయామన్నమాట. అవన్నీ కూడా పడేసామండి. అప్పుడు గతాన్ని ఒకసారి గుర్తు చేసుకుని మళ్ళీ ఇప్పుడు అన్నీ మొత్తం ఇంట్లో ఏమేమి వస్తువులు ఉన్నాయో అన్నీ కూడా కొంచెం పైన పెట్టడానికే ట్రై చేసామండి. ముఖ్యంగా వాటర్ అవి పట్టుకోవటం ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే అప్పుడు మా వారు క్యాన్ తీసుకురాబట్టి మేము మేడ మీదకి ఎక్కేసాం కదండి, వాటర్ can కూడా తీసుకొచ్చేసాం పైకి. దానివల్ల ఏంటంటే మా చుట్టుపక్కల వాళ్ళకు కూడా మంచినీళ్ళు ఇవ్వగలిగాము. వాళ్ళెవరూ కనీసం మంచినీళ్ళు కూడా పైకి పాపం తెచ్చుకోలేదండి. అప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. నేను మా వారు కలిపి గ్యాస్ స్తంభము అలానే గ్యాస్ పొయ్యి రెండు కూడా మెట్ల వరకు లాక్కుని రాగలిగాము. అలానే కొంచెం బియ్యం గబగబా కొంచెం గబగబా బియ్యం తీసేసుకుని కొంచెం పప్పు అది తీసుకుని మేడ మీదకి అయితే వచ్చేసామండి. అప్పుడు అదే వండి మేము తిన్నాము, అందరికీ పెట్టగలిగామన్నమాట. అప్పుడు మనుషులు ప్రాణాలు ఉంటే సరిపోతాయి అని చెప్పేసి అందరూ కూడా ప్రాణాలు కాపాడుకోవడం కోసమే మేడలు ఎక్కేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది మోకాళ్ళు లోతు వాటర్ ఉండగానే వెళ్ళిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారండి. మాకేంటంటే ఇన్ఫర్మేషన్ లేక మేము ఎక్కడికి వెళ్ళలేకపోయామన్నమాట. అవన్నీ తలుచుకుంటే ఇప్పుడు ఒళ్ళు గొగ్గురు పురుస్తుంది, కానీ అప్పుడేమో తెలియలేదండి. అప్పుడు చాలా ధైర్యంగానే ఎదుర్కొన్నాం మా పరిస్థితిని అని చెప్పి అనిపించిందండి. ఎందుకంటే ఓవైపు బురద కష్టాలు, ఓవైపు వరద కష్టాలు, ఓవైపు ఆర్థికంగా నష్టపోయాం. ఎంత లేదన్నా కారుకి దానికి దీనికి ఎంత లేదన్నా ఒక ఐదారు లక్షలు ఆర్థికంగా ఈజీగా నష్టపోయామండి. ఇన్వర్టర్ కాలిపోయి, వాషింగ్ మిషన్ కాలిపోయి, ఫ్రిడ్జ్ పోయి చాలా ఇబ్బంది పడ్డామన్నమాట.
అప్పటి వరకు వర్షం వస్తే ఒక ఆహ్లాదం, ఒక ఆనందంగా ఉండే మాకు సడన్గా ఈ వరద వచ్చేసరికి వామ్మో అనిపించింది. ఇలా ఒక్కటేంటండి, ఎన్నో కష్ట నష్టాలు చూసాము. వరద అనేది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. అందరికీ ఫిఫ్టీ ప్లస్ వచ్చిన తర్వాత, ఫార్టీ ప్లస్ వచ్చిన తర్వాత వచ్చే బాధ్యతలు మాకు మాకు ముందే వచ్చేసాయండి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే పెళ్ళి అయిన తర్వాత నుండే మాకు చాలా బాధ్యతలు అనమాట. ఇప్పటికే మీకు బోరు కొట్టించినట్టున్నాను వరద గురించి చెప్పి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching.